భవిష్యత్ తరాల వారికి నీటి వనరులు అందించాలంటే చెరువులు, వంకలు, వాగులు ఆక్రమణలకు గురికాకుండా చూడాలని ఇరిగేషన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వెంకటేశ్వర ప్రసాద్ అన్నారు. చెరువులు, కుంటలు, కాలువలపై V7 city news special story. Tirupati division పరిధిలో ఆక్రమణలకు గురవుతున్న చెరువులు, వంకలు, వాగులపై ఆయన స్పందించి మీడియాతో మాట్లాడారు. అక్రమదారులు, కబ్జాదారులు ప్రస్తుతం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అయిన చెరువులు, వంకలు, వాగులు, కాలువలపైన పడి ఆక్రమణలు చేసి ప్లాట్లుగా మారుస్తున్నారని, అలాగే కొంతమంది చెరువులో మట్టిని తీసి వెంచర్లకు తరలించడం, వివిధ రకాలుగా చెరువు మట్టిని వాడుకోవడం తమ దృష్టికి వచ్చిందని, దీనిపైన రెవెన్యూ సహకారంతో క్షేత్రస్థాయిలో పర్యటించి tirupati డివిజన్ పరిధిలో ఆక్రమణలకు గురవుతున్న చెరువులు, కుంటలు, వాగులు, వంకలు, కాలువలు సర్వే చేయించి ఆక్రమణలు రుజువైతే ఆక్రమణదారులపై కేసులు నమోదు చేస్తామని ఆయన తెలిపారు.
ఈ చట్టాలను పరిరక్షించే దాంట్లో మొట్టమొదటగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు. ఈ వాటర్ బాడీస్ ఉండే వాళ్ళను పరిరక్షించే దాంట్లో మొదట రెవెన్యూ వాళ్ళు, తర్వాత పంచాయత్ సెక్రటరీ ఉంటారు. ఇరిగేషన్ శాఖ అధికారులు తమ పరిధిలో ఉండే ఈ నీటి వనరులపైన ఏదైనా ఆక్రమణలు జరిగినప్పుడు ఫస్ట్ మేము రెవెన్యూ వాళ్ళకి తెలుపుతాము. తెలిపిన తర్వాత ఆ బౌండరీలు ఫిక్స్ చేసి దురాక్రమణ జరిగిందా లేదా అనేది చూసి తర్వాత తగిన చర్య తీసుకోవాల్సిందిగా సిఫారసు చేస్తాం. దానిలో ఆ సిఫారసును ఆమోదించి దాన్ని వినియోగంలోకి తెచ్చే వాళ్ళు వచ్చి రెవెన్యూ వాళ్ళు, తహసీల్దార్ కానీ, తర్వాత సెక్రటరీ, పంచాయత్ సెక్రటరీ, వాళ్ళిద్దరూ కోఆర్డినేషన్తో వాటిని ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, మేము చెప్పిన సిఫారసులు ఇంప్లిమెంట్ చేయాలో వాళ్ళు తీసుకుంటారు, తగిన చర్యలు తీసుకుంటారు. ఈ విధంగా మన ప్రభుత్వం వాళ్ళు ముందు దృష్టితో మన నీటి వనరులు కాపాడేదానికి చట్టాన్ని పకడ్బందీగా రూపొందించారు.
అలాగే చెరువులకు, నీటి కుంటలకు ఉపాధి హామీ పథకం కింద ట్రించులు కూడా కొట్టడం జరుగుతోందని అన్నారు. చెరువుల కింద సప్లై ఛానల్ వాగులకు, నీటి కాలువలకు ఖచ్చితంగా బఫర్ జోన్ ఉంటుందని, వాటిని ఎలాంటి పరిస్థితుల్లో ఆక్రమణలు చేయకూడదని అన్నారు. ఒకవేళ ఆక్రమణలు చేసి నిర్మాణం చేపడితే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం చర్యలు తీసుకోబడుతుందని అన్నారు.
సుప్రీంకోర్టు కూడా ఈ నీటి వనరుల పరిరక్షణకై ఒక పకడ్బందీగా వాటిని రక్షించేదానికోసం అని చెప్పి కొన్ని గైడ్లైన్స్ కానీ కొన్ని మెమోలు కానీ ఇష్యూ చేసింది. దానిలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకు కనపడే నీటి వనరుల యొక్క ఆకారాన్ని గుర్తుపెట్టుకోండి, నీటి వనరుల వైశాల్యం అనడం లేదు, వాటి ఆకారాన్నే మనము చరపకూడదు, అంటే మార్చకూడదు అనేది ముఖ్యమైన మోటో సుప్రీంకోర్టు. దానివల్ల దానిలకు కొన్ని మనకు జోన్స్, ఒక బఫర్ జోన్ అనేది మనకు నిర్ణయించారు అనమాట. మనం ఒకవేళ మన ఇల్లు కట్టుకున్నా కూడా ఆ నీటి పారుదల జరిగే కాలువలకు కానీ చెరువుల నుంచి కానీ ఎంత దూరంలో కట్టుకోవాలి, ఎక్కడెక్కడ ఎంతెంత దూరంలో కట్టుకోవాలనేది క్లియర్గా మన చట్టాల్లో ఉన్నాయి. దానిలో మామూలుగా మన ఫస్ట్ మన వాటర్ బాడీస్ వచ్చేది నదులు. నదులకు మన out side limits of local ఏరియాకైతే 100 మీటర్లు బఫర్ జోన్ ఉంటుంది. ఇన్సైడ్ లోకల్ అథారిటీస్లో అయితే 50 మీటర్స్ బఫర్ జోన్ ఉంటుంది. అట్లే ఎఫ్టిఎల్ లేక్స్, ట్యాంక్స్, కుంటలు అవి 10 హెక్టార్ల కంటే అండ్ అబౌవ్ ఉండే వాటికి 30 మీటర్స్ ఫ్రమ్ ఎఫ్టిఎల్ ఉంటుంది. అదేవిధంగా ఈ కుంటలు, చెరువులు, సరస్సులు వాటికి ఏరియా లెస్ అంటే 10 హెక్టార్స్ కంటే తక్కువ ఉండే వాటికి 9 మీటర్లు ఉంటుంది. మీ 9 మీటర్లు ఫ్రమ్ ఈ కెనాళ్ళు, వాగులు, నాలాలు, ఈ చెరువులు అయిన తర్వాత నెక్స్ట్ కెనాల్స్ కానీ వాగులు కానీ, స్టామ్ వాటర్ డ్రైన్ అంటే మన వర్షపు నీటి కాలువలు కానీ మోర్ దాన్ 10 మీటర్స్ ఉంటే వాటి బఫర్ జోను 9 మీటర్లు ఉంటుంది. ఇంకా ఆ విడ్త్ తక్కువ ఉంటే అప్ టు 10 మీటర్ల వరకు ఉండే వాటికి బఫర్ జోను 2 మీటర్లు ఉంటుంది. ఈ విధంగా క్లారిటీగా ఇచ్చినారు. ప్లస్ వీటిని ఈ చట్టాలను పరిరక్షించే దానిలో మొట్టమొదటగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు.
చెరువు లేదా కుంట ఏదైనా ఆక్రమణలకు గురైనప్పుడు వెంటనే మేము క్షేత్రస్థాయిలో పర్యటించి రెవెన్యూ అధికారులకు తెలియజేస్తామని, అదేవిధంగా రెవెన్యూ అధికారులు, పంచాయతీ అధికారులు కూడా వెంటనే స్పందించి ఆక్రమణదారులపై కేసులు నమోదు చేయాలని ఆయన సూచించారు. చెరువులు, కుంటలు, వాగులు, వంకలు ఆక్రమణలకు గురికాకుండా కాపాడుకుని భవిష్యత్ తరాల వారికి నీటి వనరులు అందించాలని ఆయన తెలిపారు.
ఏ పట్టణాన్ని కూడా తీసుకున్నా, ఏ నగరాన్ని తీసుకున్నా కూడా ఎక్కువగా ఆక్రమణలకు గురయ్యేటివి మన నీటికి సంబంధించిన కాలువలు మరియు చెరువులు. ముఖ్యంగా అంటే ఈ ప్రభుత్వ భూములు, పొరంబోకు భూములు అవన్నీ తగ్గిపోవడం వల్ల ప్రజలు ఎవరు ఆక్రమణ చేయాలంటే కూడా వాళ్ళకు కనపడేది ఫస్ట్ మొదట కనపడేది ఈ నీటి కాలువలు, చెరువులు, కుంటలు ఇవే కనపడతాయి. కాబట్టి ఇప్పుడు ఎక్కువగా ఆ నీటి దురాక్రమణకు గురవుతున్న ఈ చెరువులను, కుంటలను, కాలువలను పరిరక్షించేదానికోసము మనం మీకు తెలిసిందే, హైదరాబాద్లో హైడ్రా అనే కొత్తగా జరిగింది. కాబట్టి మనకు కూడా నీరు అనేది మనకు చాలా ముఖ్యమైనది. మొదట గాలి, తర్వాత నెక్స్ట్ నీరే మనకు, తర్వాతే ఆహారం వస్తుంది. కాబట్టి ఈ నీటిని మనం, ఈ నీటి వనరులను మనం పరిరక్షించుకోలేకపోతే మన భవిష్యత్తు తరాలకు మనం ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. మనం ఇప్పుడు ఈ ఆక్రమణలు చేయడం చాలా సులభంగా అనిపించవచ్చు, కానీ తరువాత మనం చేసిన దాని పరిణామాలు మన పిల్లల పైన పడుతుంది. వాళ్ళకు నీరు లేక ఎంత ఇబ్బందులు పడతారో మనం ఇప్పుడే ఆలోచించుకోవచ్చు, ముందుగానే చూసుకోవచ్చు. కాబట్టి ఈ నీటి వనరుల ఆక్రమణలకు సుప్రీంకోర్టు కూడా చాలా సీరియస్గా తీసుకునింది. ఫస్ట్ మనకు తెలుసు, అడవులు పరిరక్షణ లేకపోతే ఏం జరుగుతుంది, వానలు లేవు, వర్షాలు లేక ప్రజలు ఇబ్బంది పడతారని చెప్పి ఫారెస్ట్ చట్టాలను చాలా పకడ్బందీగా మన గవర్నమెంట్ 1971 తర్వాత వాటిని ఇంప్రూవ్ చేస్తూ వాటిని కట్టుదిట్టంగా అమలు చేస్తున్నారు. మనము కూడా మన బాధ్యత ఎరిగి ఈ వాన వర్షం కానీ నీళ్లు కానీ లేకపోతే మన పరిస్థితి ఎట్లుంటుందో ముందుగానే ఆలోచించుకొని మనము కూడా ప్రభుత్వానికి సహకరిస్తూ ఎటువంటి దురాక్రమణలు చేయకుండా, ప్రజలకు విజ్ఞప్తి ఏమంటే ఎటువంటి దురాక్రమణలు చేయకుండా మన నీటి వనరులను మనం రక్షించుకుంటే మన పిల్లలు, మన భవిష్యత్ తరాల వాళ్ళు హాయిగా ఉంటారు. లేదంటే మన పరిస్థితి మనం ఊహించుకోవచ్చు. ఇప్పుడు ఎడారులు ఎట్లా పెరుగుతున్నాయి, అడవులు లేకపోతే ఎట్లా పెరుగుతున్నాయి అనేది మనకు కళ్ళ ముందరే కనపడుతున్నాయి. కాబట్టి మనం జాగ్రత్తగా ఇప్పటి నుంచే మనం రక్షించే దానికోసము మనం నడుం బిగించాలని మీకందరికీ విన్నవిస్తూ సెలవు తీసుకుంటాం. నాకు ఈ